హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మా బాబా తొత్తరు చూసేయండి ఫ్రెండ్స్.
కాని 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 కాని.
చూడండి, ఈరోజు మార్నింగ్ లేచిన వెంటనే నేను నా కారు కూడా సర్వీసింగ్ వెతుకుపోవాలని చెప్పినాను. అంటే నేను దోలే కారు. మా బాబా ఏం చెప్పినాడంటే సరేలే అని చెప్పినాడు. వీళ్ళు ఏదైనా అనుకుంటేనే చేస్తారు, మనం చెప్తే చేరోళ్ళు.
మనిషికి మనిషి మర్యాద ఇచ్చుకోవద్దు.
దాదాపు ఈ కారు సర్వీసింగ్ చేయించి 5 నెలలు అయింది. 4000 ఎక్స్ట్రా తిరిగేసింది. నేను ఇంటికి పోయినాను కాబట్టి చేపించలేదు సర్వీసింగ్ కరెక్ట్ టయానికి. టెంపరవరీ డ్రైవర్ అయినా ఆయనకు చెప్పిపోయినాను, ఆయన చెప్పినాడంట, కానీ మా బాబా చేపించలేదు. వీళ్ళు ఏదైనా చేయాలనుకుంటే అప్పటికప్పుడే అన్ని తొందరపడతారు. ఈ బండి ఈ రోజు కూడా చేసిండ్రు. మొన్న మా బాబా బండి చేపించుకొని వచ్చినాను కదా సర్వీసింగ్, అందుకు పంపించినాడు. చూడండి, వచ్చేసినాను ఇక్కడ సర్వీసింగ్ సెంటర్ కాడికి. ఇక్కడ పెద్ద క్యూ ఉంది, సుమారుగా 8-9 కార్లు ఉన్నాయి. ఆ మనిషి గురించి తెలిసిందే కదా, టోకెన్ అదే ఎన్ని కిలోమీటర్లు తిరిగింది ఏమైనా రాయిస్తాడు. మనదైతే 4000 ఎక్స్ట్రా తిరిగేసింది. ఇన్ని కిలోమీటర్లు 76,114 తిరిగింది. ఇట్లా టోకెన్ తీసుకొని మనము అమౌంట్ అనేది పే చేయాలా. 22 KD అయింది దీనికి, చిన్న బండి కదా. షోరూంలో ఏదైనా కాస్ట్ ఎక్కువే ఉంటుంది బయట కంటే. ఇదే బండి బయట చేపిస్తే 16 దినాలు 15 దినాలకి అయిపోతుంది ఆయిల్ ఫిల్టరు. ఇంకా తక్కువ కూడా కావచ్చు, కానీ వీళ్ళు షోరూమ్ సర్వీస్
తెలిసిపోయిందా?
ఏంటి తెలిసేది?
తెలిసిపోయిందా?
చేపిస్తారు. చూడండి, ఇక్కడ వచ్చిన వెంటనే ఇట్లా ఆయిల్ వేస్ట్ ఆయిల్ అంతా పెరికేస్తారు. పెరికేసిన వెంటనే ఆయిల్ ఫిల్టరు మొత్తం అన్నీ చేంజ్ చేస్తారు. మనం కట్టింది ఆ రెండింటికే, ఆయిల్ ఫిల్టర్కే. ఇతను వచ్చి కేరళ మనిషి అంట. మనం గమ్మున ఉంటాము, వెయిటింగ్ హాల్ అవి కూర్చొని గవ్వ 2 సిప్పులు వేసి మళ్ళా పోయినాము. మనం ఏదైనా ఫ్రీగా వస్తే వదలం కదా.
ఒరే నెల తక్కువ వెదవా, నీ పర్ఫార్మెన్స్ కి పైనుంచి పడాల్సిన వర్షం నా పంచులోంచి పడింది కదరా.
ఇక్కడ వెయిటింగ్ హాల్లో వాటర్ అన్నీ ఉంటాయి, కూర్చొని ఇక్కడే వెయిట్ చేయొచ్చు మనము బండి సర్వీసింగ్ అయ్యే వరకు. చూడండి ఇట్లా ఉంటుంది గవ్వ. గవ్వ ఒక కప్పు వేసుకొని తాగేసి మళ్ళీ సర్వీసింగ్ దగ్గర పోయేసి చెప్పినాను ఏమేం ప్రాబ్లం ఏమని. అన్నీ చూసినాడు. అన్నీ చూసి కంప్లైంట్ రాసి వాళ్ళ సార్కి ఇచ్చినాడు. ఆ సార్ వచ్చి మా బాబాకి ఇన్ఫార్మ్ చేసినాడు, పలానా పలానా ప్రాబ్లం ఉన్నాయి ఈ బండికని. మా బాబా వచ్చి ఏం వద్దులే అని చెప్పినాడు. చాకప్దార్లు బ్రేకులు అన్నీ ఫాల్ట్ ఉన్నాయంట. వాళ్ళు తోలే బండికి అయితే ఏం రిపేర్ ఉన్నా వెంటనే చేపిస్తారు, మనం తోలే బండికి ఏం పట్టించుకోరు పెద్దగా.
ఒరే నీకు సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం, రోషం, పౌరుషం, మానం, మర్యాద ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
పాత ఆయిల్ తీసి కొత్త ఆయిల్ వేసినాడు. మొత్తం అంతా మిషన్లే, మామూలుగా డబ్బాలు తెచ్చి పోసేది ఏం లేదు, మొత్తం మిషన్లతోనే. అదంతా అయిపోయినాక మొత్తం స్ప్రే చేస్తున్నాడు. స్ప్రే చేసి, ఎందుకంటే దుమ్ము ఉంది, దుమ్ము అంతా అదంతా క్లీన్ చేస్తున్నాడు నీట్గా. ఇక్కడ వచ్చిన వెంటనే ఆ దుమ్ము అంతా కార్కి ఇంజన్కి దుమ్ము అంతా ఉంటుంది కదా, ఆ దుమ్ము అంతా లేకుండా ఇట్లా
రావట్లేదే.
స్ప్రే చేసి, స్ప్రే కొట్టేసి మళ్ళీ దాన్ని క్లీన్ చేస్తున్నారు. మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ దానికి హెయిర్ పట్టుతున్నాడు. ఎందుకంటే నీళ్లు ఉంటే ఇబ్బంది కదా, ఫ్యూజులు అట్లా ఏమన్నా ఎగిరిపోతాయని మళ్ళీ దానికి హెయిర్ పట్టినాడు కొంతసేపు. అవన్నీ పట్టేసిన తర్వాత మొత్తం సర్వీసింగ్ అయిపోయింది అనుకున్నాక టైర్ ఒకటి పంచర్ అయింది. అది చాలా రోజుల నుంచి చూపిస్తుంది సింబల్, కానీ నేను చూసుకోలేదు. చీల కుచ్చుకొని ఉన్నింది. కానీ గాలి తగ్గలేదు, రోజు తోలుతానే ఉన్న బండి. సెన్సార్ కాబట్టి మొత్తం స్క్రీన్ మీద చూపించింది. ఇక్కడే మార్పిచ్చేసినాను టైర్ కూడా. మనం మార్చాలంటే జాకీ అవన్నీ ఎత్తాలి కదా, ఇక్కడైతే హైడ్రాలిక్ కాబట్టి వాళ్ళే ఎత్తి వాళ్ళే మిషన్లతోనే వేస్తారు. అందుకని ఇక్కడ ఈజీగా ఉంటుంది. అందుకే ఆ మనిషికే చెప్పినాను, ఆ మనిషే వేసినాడు. స్టెప్నీ టైర్కి గాలి కూడా తక్కువ ఉండింది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.